ఇంతకుముందు నర్సింహులు చెప్పినట్లు ఈ యొక్క జూలపల్లి రిజర్వ్ ఫారెస్ట్కు సంబంధించింది మొమదాబాదు సెక్షన్ ఆఫీసరు ఆయన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ఈ చెట్లన్నీ తీసేసి కొత్తగా ప్లాంటేషన్ చేస్తారు అనే ఒక అవగాహన రోడ్డు పక్కన ఉంది కాబట్టి వెళ్ళే వాళ్ళకు చూసే వాళ్ళందరికీ ఇదేదో ప్రభుత్వ కార్యక్రమం లాగా కనబడుతుంది. కానీ ప్రభుత్వ కార్యక్రమము ఒకటైతే తాను స్వప్రయోజనాల కోసం విలువైన చెట్లను అవి నరికేసి ఆనవాళ్ళు లేకుండా పెట్రోల్ పోసి అంటుపెట్టి ఆ చెట్లన్నిటినీ లారీలలో డంపు చేసి ఇతర ప్రాంతాలకు తీసుకెళ్ళి అమ్మడము అని అంటే ఇది చాలా పెద్ద ఎత్తు కుంభకోణానికి సంబంధించిన అంశంగా దీన్ని చూడాలి. రెండో అంశం ఏంటంటే రిజర్వ్ ఫారెస్ట్కు సంబంధించింది ఎక్కడన్నా రైతులు తన రెవెన్యూ భూములకు సంబంధించి పక్కన ఉంటే చాలా బలవంతంగా ఆ రైతుల మీద రకరకాల సెక్షన్స్ పెట్టి జైళ్ళకు.
అంతర్జాతీయంగానే పర్యావరణంలో సమతుల్యత దెబ్బతింటుంది అనేది ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. భారతదేశంలో కూడా ఎండాకాలంలో తీవ్రమైన ఎండలు కానీ, వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు రావడం కానీ సమతుల్యత దెబ్బతింటుంది. దీన్ని సరి చేసుకోవాలంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలి, చెట్లను కాపాడుకోవాలని పెద్ద ఎత్తున ప్రభుత్వాలు ప్రచారం చేస్తుంటే ఇక్కడికి వచ్చే వరకు దానికి భిన్నంగా బలమైన చెట్లను మొత్తం తీసేసి అవి మళ్ళీ మొత్తం అది ఆనవాళ్ళు లేకుండా పెట్రోల్ పోసి కాల్చడం అని అంటే దీని ఉద్దేశం ఏంటనే మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇది సరైనది కాదు. ఒకవేళ ఏదైనా ప్లాంటేషన్ చేయదలుచుకుంటే బలమైన చెట్లను అట్లే పెట్టి దాని మధ్య భాగంలో ఉన్న స్థలాన్ని ఖాళీ చేసి ఇతర మొక్కలు పెంచడం అది పర్యావరణానికి ఉపయోగపడేటట్టు ఉంటే దాన్ని ఆహ్వానిస్తాం. కానీ అట్లా కాకుండా ఈ విధంగా నష్టం చేయడం అనేది సరైనది కాదు. కాబట్టి ప్రభుత్వం అధికారికంగానే ప్రకటన చేయాలి. లేకుండా ఈ విధంగా చేయడం ద్వారా ఎవరి చేతులు ఎట్లా మారుతున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని ఆసరా చేసుకొని ఎవరైనా కలప దొంగలు కానీ ఇతరత్ర కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి ప్రభుత్వమే లైసెన్స్ ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి దీనిపైన తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, ఫారెస్ట్ అధికారులు స్పందించాలి. జిల్లా యంత్రాంగం దీనికి బహిరంగ ప్రకటన ఇవ్వాలి. దోషులు ఎవరో, ఈ దీనికి కారణం ఎవరో అట్లాంటి వాళ్ళను ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. అధికారులు అయితే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా దీనికి వెనక ఏముందో అది మొత్తం తేల్చాల్సిన బాధ్యత ఉందని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అందుకొరకు మా ప్రతినిధి బృందం ఈ ప్రాంతం అంతా పరిశీలన చేస్తే మాకు తేలింది ఏంటంటే దీని వెనక ఏదో కుట్ర ఉంది, వాస్తవం కాదు అనేది తెలుతుంది. దీనిపైన విచారణ చేసి జిల్లా కలెక్టర్ గారు స్పష్టమైన ప్రకటన ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రేపు జిల్లా కలెక్టర్ గారిని కూడా మా ప్రతినిధి బృందం కలిసి ఒక వినతి పత్రం కూడా మేము ఇవ్వ ఇవ్వదలుచుకున్నాం. ప్రజా వినతి.